ఈరోజు వాలంటీర్ల గురించి వస్తే ఈరోజు అంటూ ఉన్నారు వాలంటీర్లని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా వాడుకున్నాడు, వాళ్ళని ఏ విధంగా మోసం చేశాడు ప్రతి ఒక్క వాలంటీర్ తెలుసుకోవాలి.
ఎస్,
ఇది వాళ్ళపై ఉండే బాధ్యత.
అవును
ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చేస్తా అంటున్నాడు, ప్రతి ఒక్క వాలంటీర్ గుండెలపైన చేపెట్టుకొని మీ కుటుంబ సభ్యులను తలుచుకొని ఒక్కసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని ఏ విధంగా వాడుకున్నాడు? మీరు జీతం పెంచమని అడిగితే మీరు చేసేది సేవ, గౌరవ వేతనం ఐదు వేలే అన్నాడు. మీరు చేసేది సేవ అయినప్పుడు మీరు ప్రజలకి పనులు చేయాలి, అంతేగాని ఈ మీటింగ్కి రా, ఆ మీటింగ్కి వీళ్ళని తీసుకొని రా, వాళ్ళు ఈ మీటింగ్కి రాకపోతే వాళ్ళకి తీయేస్తామని చెప్పు అని బెదిరించమని ఎందుకు చెప్పిస్తాడు? మీ చేత అలాంటివి చెప్పించి మిమ్మల్ని కొంతమంది ప్రజలకు దూరం అయ్యేలా చేశాడు. ఎవరు? ఈ జగన్మోహన్ రెడ్డి. అక్కడ మీ తప్పిదం లేదు, మీ పైనుండే వాళ్ళ ప్రెషర్ ఆ విధంగా ఉండింది. ఆ ప్రెషర్ పెట్టించింది ఎవరు? ఈ ముఖ్యమంత్రే కదా. ఆ విధంగా మిమ్మల్ని కొంతమంది వాలంటీర్లని ప్రజలకు దూరం చేశారు.
అవును.
ఈ రోజు కొంతమంది దాంట్లో వన్ ఆర్ టూ పోస్టులు అనేది ఏం చేశారంటే కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళ చేతులతో పెట్టుకొని ఒక రెండు మూడు తప్పిదాలు ఇద్దరు ముగ్గురితో చేపించాడు. ఈ వ్యవస్థ పైన రాంగ్ మెసేజ్ వెళ్ళేలా చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి.